యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరికీ షేర్ చేయండి వాగ్దానం. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు. ఇప్పటికి వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు. 2025లో చివరి ఆదివారం మనమందరం కలిసి యేసయ్యకు thanks చెప్పబోతున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించబోతున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా ప్లాన్ చేసుకుంటూ రండి. మనం యేసయ్య సన్నిధిలో గొప్ప కార్యాలు చూడబోతున్నాం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రకటిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 30వ వచనం. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని వలన మీరు కృప పొంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతమంది ఎక్కడి నుండి వాగ్దానం వింటున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కష్టాలు, నిందలు, అవమానాలు, కన్నీరు, వేదన, దుఃఖం అయినా నువ్వు భయపడద్దు. దేవుని దూత నీతో చెప్తున్నాడు, భయపడొద్దు, నీవు దేవుని వలన కృప పొందావు. అన్యుల కంటే కూడా నువ్వు హెచ్చించబడతావు, దీవించబడతావు. నీతో ఉన్నవారి కంటే, నీ తోటి వారి కంటే కూడా నిన్ను హెచ్చించేది దేవుని కృప. భయపడొద్దు, దేవుని వలన నీవు కృప పొందుకున్నావు. దావీదు ఎంతమంది ఉన్నా కానీ ఎందుకు హెచ్చించబడ్డాడంటే దేవుని వలన కృప పొందాడు. యోసేపు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నప్పటికీ యోసేపు ఎందుకు హెచ్చించబడి దీవించబడి గొప్పవాడయ్యాడంటే దేవుని కృప పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా, నీ వ్యాపారంలో కూడా దేవుడు చెప్తున్నాడు, భయపడొద్దు, నీవు దేవుని వలన కృప పొందితివి. దేవునికి స్తోత్రం. శత్రువే సిగ్గుపడి తలదించుకునే రోజులు నీ జీవితంలో చూడబోతూ ఉన్నావు. బలమైన మేలుతో నింపబోతున్నా నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ కుటుంబ విషయంలో, అన్ని కోణాల్లో కూడా దేవుని కార్యాలు మీరు చూడబోతున్నారు. ఒక ఉన్నతమైన జీవితానికి ఇవ్వబోతున్నాడు, ఒక ఉన్నతమైన ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. నీ గర్భఫల విషయంలో నువ్వు కృప పొందబోతూ ఉన్నావు. హల్లెలూయా. నీ వివాహ విషయంలో నువ్వు కృప పొందబోతున్నావు. ఇల్లు కట్టుకుంటున్నావు, నువ్వు ఇల్లు కట్టుకోబోతున్నావు, నువ్వు కృప పొందబోతున్నావు. నీ స్థలం విషయంలో అద్భుతం చేయబోతున్నాడు. కోర్టు కేసు కొట్టివేయబోతున్నాడు. నీ రుణాలు, బాకీలు వాటన్నిటిని కొట్టివేయబోతున్నాడు. ఎందుకు తెలుసా? దేవుని వలన నువ్వు కృప పొందుతివి. ఎంతవరకు భయపడ్డావేమో, భయపడి అలజడిపోయావేమో, ఏంటి నా జీవితం, ఏంటి నా భవిష్యత్తు, ఏంటి నా పిల్లలని. ఇక మీదట నువ్వు భయపడవలసిన పని లేదు. మీరు దేవుని వలన కృప పొంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఉన్నతమైన కార్యాలు ఈ వారం అంతా కూడా ఆశీర్వాదాలతో నింపి నూతన సంవత్సరంలోకి కొత్త దీవెనతో, మేలుతో మిమ్మల్ని నడిపించబోతున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. భయపడకుము, నువ్వు దేవుని వలన కృప పొందవన్న ప్రభా. శ్రమలో, కష్టాలు, ఇబ్బందులు వారందరికీ విడుదల కలుగును గాక. మహిమతో నింపండి ప్రభా. అద్భుతాలు జరిగించమడుగుచున్నాను. ఎవరు దేని కొరకు ఎదురు చూసినది వారు దొరుకును గాక. అద్భుతం జరుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. భయపడకుడి. దేనికోసం భయపడుతున్నారో మీకు తెలుసు. భయపడొద్దు, ఎందుకంటే మీరు దేవుని వలన కృప పొంది ఉన్నారు. ఇంతకు ముందు కంటే కూడా, మునుపటి కంటే కూడా అధికమైన, అత్యధికమైన ఆశీర్వాదం, అభివృద్ధి, దీవెన మీరు చూడబోతున్న. శత్రువు కంటే హెచ్చుగా దేవుడు నిన్ను కృపలో నిలబెట్టబోతున్నాడు. God bless you.